సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం గొడుగుపల్లి అటవీ ప్రాంతంలో ఇందు ప్రియమల్ రాఫ్ బీటు పరిధిలోని చిరుతపులి సంచారం పశువులను మేతకు తీసుకెళ్లిన భార్యాభర్తలు. భర్త భిక్షపతి పశువులను మేత మేస్తుండగా నీళ్లు తాగడానికి కాలువ దగ్గరికి వెళ్లగానే పులి అరవడంతో పశువులు భయపడి పరిగెత్తాయి. రైతు భిక్షపతి తెలియజేయడం జరిగింది. వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందివ్వడంతో అధికారులు వెంటనే స్పందించి తక్షణమే అధికారులు పులి ఉన్న చోటికి రావడం జరిగింది. ఫారెస్ట్ అధికారులు గ్రామస్తులను వివరాలు అడిగి station officer Ahmed, SIT officer Venu వెంటనే దుబ్బాక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కు సమాచారం ఇవ్వగానే వెంటనే ఆఫీసర్ సందీప్ కుమార్ స్పందించి ఫారెస్ట్ అధికార బృందంతో పులి ఉన్న దగ్గరికి రావడం జరిగింది. ఏం జరిగిందని గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులకు రైతులకు అధైర్యపడవద్దని పై అధికారులకు తెలియజేశామని, అటవీ ప్రాంతం ఉన్న గ్రామ ప్రజలకు పులి నుంచి మీకు ఎలాంటి భయం లేదని, దానిని రిస్క్ టీం వచ్చి పట్టుకొని తీసుకెళ్తామని తెలియజేయడం జరిగింది.
దానికి దమ్మంచితే అక్కడనే పొదలనే ఉన్నది. మేము మళ్ళీ బలరం తీసుకుపోయి మాకు అందుబాటులో కట్టేసి వచ్చేదాకా కూడా ఉన్నది అక్కడనే. మేము అంత సాలరీ కూడా వచ్చేదాకా మేము ఇక్కడనే వెయిటింగ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నాం సార్.
ఈ అడవి పక్క పోంటే మాకు ఇప్పుడు ఈ పులి కనబడ పక్క పోంటే మాకు పొలాలు కూడా ఉన్నాయి, చేనులు. జర పై అధికారులకు కూడా చెప్పినాము, వాళ్ళు జర మంచి చర్యలు తీసుకొని దానికి పట్టుకోపోతే బాగుంటుంది మాకు. ఎందుకంటే మేము ఇప్పుడు మొత్తం వరి చేనుకు కావలేస్తున్నాం పందుల కొరకు. ఆ కావాల మాకు మళ్ళీ మా గొర్రెలు కూడా లోపలికి వస్తున్నాయి. దాంతో మాకు ఇబ్బంది. మొన్నటినే 3 గొర్రెలు దున్నాయి. దాని ఫోటోలు ప్రూఫ్లు కూడా సార్లకు చెప్పినాము. జర దాన్ని ఏమైనా చర్యలు తీసుకొని దానికి ఇటుకెళ్ళి తీసుకోపోతే మంచిగా ఉంటుంది. అడవి కూడా పెద్దగా లేదు, ఎటు పావు కిలోమీటర్ కూడా లేదు. ఈ అడవిలో వచ్చింది అది ఎటుకెళ్ళి వచ్చిందో జర పై అధికారులు చూస్తే మంచిగా ఉంటుంది చెప్తున్నాం.
Sandeep Kumar, forest range officer, Dubbaka. మాకు సుమారు మధ్యాహ్నము 1:30 ప్రాంతంలో గొడుగుపల్లి విలేజ్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మా స్టాఫ్కు. ఏంటంటే ఒక చిరుతపులి ఇక్కడ పొదల్లో నక్కినట్టు మాకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన వెంటనే మా బీట్ అధికారులు ఇమ్మీడియట్గా అక్కడ స్పాట్కు వెళ్ళి చూడడం జరిగింది. ఇది మనకు ఇందుప్రియాల ఆర్ఎఫ్లో మనకు అగుపడుతుంది, 205 కంపార్ట్మెంట్లో. ఇక్కడ చూడగా ఒక పొదలలో ఒక పులి నక్కి దాగి ఉన్నట్టు అగుపించింది. వెంటనే మా అధికారులు కూడా అక్కడ పరిశీలించిన తర్వాత నేను కూడా పరిశీలించిన తర్వాత కూడా అది అక్కడే ఉంది. అయితే ఇక్కడ ఒక భిక్షపతి అనే రైతు మనకిచ్చిన సమాచారం ప్రకారము వాళ్ళ పక్కన పరిసరాల్లో వాళ్ళ పంట పొలాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ బర్రెలను ప్లస్ దూడలను తీసుకొని వచ్చే క్రమంలో అక్కడే పక్కగా ఆడ మేత కోసము దూడను బర్రెను కట్టేయడం జరిగింది. అయితే అదే క్రమంలో ఆ దూడ మీదికి ఈ చిరుతపులి పైకి రావడం ఆయన గమనించినాడు. గమనించి అతను అక్కడే ఇక్కడే తిరిగిన వాడు కాబట్టి కొంచెం ఓరడం వల్ల, షౌటింగ్ చేయడం వల్ల అది వెనక్కి జరిగినట్టు ఆయన గమనించిండు. గమనించి వెంటనే అతని దగ్గర ఫోను అవన్నీ లేకపోవడం వల్ల అదే ఇంటిమేషన్ వెంటనే అక్కడ ఉన్న దూడను ప్లస్ బర్రెలను ముందరికి ఒక 500 మీటర్ల ముందరికి తీసుకొచ్చేసుకొని పక్కనే ఉన్న మళ్ళీ ఈ ఇక్కడ గొడుగుపల్లి పక్కన ఉన్న తాండావాసుల దగ్గర ఫోన్ అడుక్కొని మళ్ళీ అక్కడికి వెళ్ళి చూసి ఇట్లా ఉన్నట్టు మనకు చిరుతపులి ఆనవాళ్ళు అగుపించినట్టు తన అటవీ అధికారులకు తెలపడం జరిగిందని మా విచారణలో తేలింది. అయితే ఏదేమైనా ఇప్పుడు మేము కూడా వచ్చి అప్పటి నుంచి మేము చూస్తున్నాము. అది మాత్రం దానిలో అక్కడిక్కడ కదులుతుంది, కానీ దానికి ఏమైందన్నది ఇంకా పూర్తిగా మనకు అవగాహన రాలేదు. సో ఏదేమైనా దాన్ని ఇప్పుడు అబ్జర్వేషన్లో ఉంచినాం, పై అధికారులకు కూడా తెలియజేసినాము. పైన హైదరాబాద్కి కూడా కొంచెం ఈవినింగ్ అయింది కాబట్టి వీలైతే మనకు మార్నింగ్ వరకు కూడా రెస్క్యూ టీం వస్తుంది. అప్పటి వరకు దానికైతే పక్కనే వాటర్ కానీ ఈ దీనికి రోజు ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం ఏం అంత అవసరం ఏమి ఉండదు. నాకు తెలిసి అది వేటు చేసి అక్కడ ఉన్నట్టున్నది. ప్లస్ దానికి వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, పక్కనే దాని కాలువ మీదనే అది ఆగింది ఉంది కాబట్టి ప్రస్తుతము మనము ఈ రెస్క్యూ ఆపరేషన్ ఇట్టనే కొనసాగుతుంది. మేము హైదరాబాద్కు ఈ ఇంటిమేషన్ ఇచ్చాం కాబట్టి హైదరాబాద్ నుంచి స్పెషల్ టీం ఒకటి వస్తుంది. అది వచ్చిన తర్వాత వాళ్ళు చూసి దాని పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత దాని ట్రీట్మెంట్ కొరకు లేకుంటే అది ఎందుకు దాగింది అక్కడ అన్నది కూడా పరిశీలించిన తర్వాత మనము తర్వాత చర్యలు మనము తీసుకుందాము. ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ దాన్ని మనము ఇక్కడ నుంచి మనం అందరం వేకేట్ చేస్తే కొంచెం అది దానికి ప్యాసేజ్ ఇచ్చిందంటే మనం అది అడవిలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ అది హెల్తీ ఉంటే. ఒకవేళ హెల్తీ లేనప్పుడు మాత్రము వెంటనే మనకు వెటర్నరీ డాక్టర్ నుంచి మేము అందరికి వాళ్ళకు కూడా సమాచారం అందించినాము. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా దీన్ని మనం రెస్క్యూ ఆపరేషన్స్ కోసం చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేయాలి. ప్రజల సహకారం కూడా మాకు ఇవ్వాలి. వీలైతే ఇప్పటివరకు మాకు అంత సహకారం అందించిండు.
సాయంకాలము 5:36 ప్రాంతంలో ఇందుప్రియాల్ ఆర్ఎఫ్ బ్లాక్ నందు compartment number 204 5 205 మన చేగుంట ఇందుప్రియాల్ బార్డర్లో ఒక చిరుతపులి సంచరిస్తూ అగ్రికల్చరిస్టు భార్యాభర్తలు ఇద్దరు పొలం పనులు ముగించుకొని బయలుదేరి ఫారెస్ట్లో గ్రాస్ అనేది కలెక్ట్ చేసుకుంటుండే సందర్భంలో ఎట్ ఏ టైం వాళ్ళ మీద, ఆ దూడ మీద ఈ యొక్క చిరుతపులి అటాక్ చేయడానికే ప్రయత్నం చేసిన తరుణంలో వాళ్ళు భయభ్రాంతులకు గురై అల్లరిగా గోల చేసే వరకు అది మెల్లగా నడుచుకుంటూ ఈ సైడ్లో ఉన్న ఈ పొదల్లోకి వచ్చి ఆగడం జరిగింది.
205.
ఆ తర్వాత మా స్టాఫు మళ్ళీ లోకల్ పబ్లిక్ తీసుకొని పోలీస్ సహకారంతో కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయంగా ఒక 5 మీటర్స్ దూరం వరకు పోయి ఫోటో తీస్తే కూడా అది ఏమనడం లేదు. అది నాకు తెలిసి ఏదైనా సిక్ అయి ఉండొచ్చు అని మేము అనుకున్నాము, లేదా ఏదైనా ఇంజూర్ అయి ఉండొచ్చు అని అనుకొని మా హెడ్ ఆఫీస్కు శంకరన్ సార్ గారికి information ఇచ్చాము, మా సిసిఎఫ్ మేడం గారికి ఇచ్చాము, rescue team వాళ్ళతో కూడా మాట్లాడడం.
Rescue team, rescue team,
వాళ్ళు ఈ నైట్లో don't disturb అనే వరకు నైట్లో డిస్టర్బ్ చేయలేము. మార్నింగ్ అవర్స్ 7:45కి మా సిబ్బంది మేము చూడగా అది డెడ్ అయి ఉంది, చనిపోయి ఉంది. దాన్ని తీసుకొని వచ్చి ఒక బండ మీద పెట్టి ఒక్కొక్క పార్టు తనిఖీ చేయగా ఎలాంటి గాయాలు కానీ ఎలాంటి గోర్లు మిస్సింగ్ కానీ జరగడం లేదు, ఎలాంటి దెబ్బలు కూడా లేవు దాని మీద. దానికి సంబంధించిన దంతాలను కూడా తనిఖీ చేసి వీడియో అండ్ ఫొటోస్ తీసుకోవడం జరిగింది. దాని తదుపరి విషయము మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళగా దాన్ని పోస్ట్ మార్టం ఇద్దరు డాక్టర్లతో చేయించమంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ వెటనరీ డాక్టర్ వాళ్ళకు జేడీ గారికి లెటర్ రాస్తే ఆ ఇద్దరు వెటనరీ డాక్టర్స్ పంపడం జరిగింది.
JD,
వాళ్ళు పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. ఆ పోస్ట్ మార్టంలో ఎలాంటి దెబ్బలు లేవు. మరి దానికి ప్రస్తుతం లంగ్ అనేది ఇన్ఫెక్షన్ లాగా మాకు కనిపిస్తుంది, pneumonia type కనిపిస్తుంది.
pneumonia,
దాన్ని సిసిఎంబికి ల్యాబ్ టెస్ట్ కూడా షాంపుల్స్ కలెక్ట్ చేయడము, ఆ తదుపరి దాన్ని మేము సిసిఎంబికు కవరింగ్ లెటర్ ద్వారా పంపిస్తాము. ఏదన్నా పాయిజనింగ్ అయిందా, ఏదన్నా కొట్టడం వల్ల చనిపోయిందా అనే రిపోర్ట్ వచ్చిన తక్షణము ఒకవేళ ఆ రకంగా పాయిజనింగ్ అండ్ కొట్టడం జరిగింది అంటే విచారణ చేసి నేరస్తులను ఏ రకంగా ఎక్కడున్నా కానీ వాళ్ళని పట్టుకొని మేము కేసు బుక్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే సీన్ ఆఫ్ అఫెన్స్ మేము చూడడం ద్వారా ఎలాంటి గాయాలైతే దానికి కనిపించడం లేదు. నేను కూడా ప్రతి పార్టుని, ప్రతి కాలు, బాడము, మెడ అవన్నీ చెక్ చేయంగా ఎలాంటిది లేదు. డాక్టర్లు కూడా అదే కంక్లూజన్కి వచ్చారు, ఎలాంటి దెబ్బలు లేవు దీనికని. మరి సిసిఎంబి రిపోర్ట్లో వచ్చిన తర్వాత దాని మీద మేము చర్య తీసుకుంటాం.
వెల్గ్రోన్.
తర్వాత ఇది ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ఈ అరుదైన మన ప్రాంతంలో చిరుతపులు చాలా అరుదు, వాటిని కాపాడే బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. కాబట్టి మీకు ఏదన్నా నష్టం జరిగినా మేము అటవీ శాఖ తరపున, ప్రభుత్వం తరపున తక్షణము వాళ్ళకు అమౌంట్ ఇప్పించడం జరుగుతుంది. సిద్దిపేట జిల్లాలో 28 నుంచి 30 కేసుల వరకు ఉంటే అది తక్షణము ఒక వారం రోజుల్లోనే వాళ్ళకు కంపెన్సేషన్ ఇప్పించడం జరిగింది. ఎలాంటి <coughs> దాంట్లో రావు అనే ఆలోచన చేయకండి. మీ పశువులకు కానీ హెల్త్ మనుషులకు ఇంజూరీ అయినా కానీ మేము ప్రభుత్వం తరఫున డబ్బులు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాము. దయచేసి వన్యప్రాణులను కాపాడాలి. వన్యప్రాణులు ఉంటే అడవులు ఉంటాయి, అడవులు ఉంటే వర్షాలు మంచిగా పడతాయి. మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి. Thank you.
ఇంకుండే అవకాశం ఉన్నది సార్ అడవిలో ఇంకా.
ఓకే, చిరుత.
చిరుతపులులు ఇవి మామూలుగా వస్తుంటాయి, బార్డర్లో తిరుగుతుంటాయి. అవి ఎక్కడ హిల్స్, రాతి ప్రాంతం ఎక్కడ అయితే ఉంటాయో కొండలు, హిల్స్ ఏరియా అంటే దానికి ఆవాసము పండుకోనికే ఆ రాళ్ళల్లో పోయి పండుకోవటానికి ఉన్న ఆవాసాలలో తిరుగుతుంటాయి అవి. కానీ ఒక ప్రాంతంలో అనేది ఏమి ఉండవు అవి. ఇటు నుంచి అటు పోతే అటు నుంచి ఇటు వస్తుంటాయి.
అంటే మొన్న ఇక్కడ దొమ్మట, ఇక్కడ మొన్న మాచనపల్లి జరిగింది కదా సార్. ఇక్కడ దొమ్మట్లో అయితే ఇంతవరకు మనకు చిరుత కనబడలే ఆనవాళ్ళు చెప్పారు.
అవును.
ఇప్పుడు మాచనపల్లి మొన్న చిరుత కనబడదు అక్కడ చెప్పారు. మరి ఇంకా ఉండే
అదే అంటే సంచరిస్తుంటాయి అవి, ఒకతాన అనేది ఉండవు. మరి ఇటు నుంచి కామారెడ్డి కూడా వెళ్ళిపోతాయి అవి. కామారెడ్డి ఫారెస్ట్ మనకు ఆనుకునే ఉంటుంది. అగ్రికల్చర్ పొలాలకి వెళ్ళి కూడా దాటుతాయి. ఇటు మెదక్ ఫారెస్ట్ ఉంది. ఇప్పుడు మనది బార్డర్లా ఉంది, మనకు జిల్లా జిల్లా బార్డర్లో నియర్ బై మెదక్ ఈ సిద్దిపేట బార్డర్లో జరిగింది ఈ ఇన్సిడెన్స్. ఒకవేళ దాని మీద ఏదన్నా రిపోర్టు పాయిజనింగ్ కానీ కొట్టి చంపడం వల్ల వచ్చిందంటే కఠినమైన చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంటుంది. పోలీసుకు కూడా కంప్లైంట్ చేస్తాము, అక్కడ కూడా ఎఫ్ఐఆర్ చేపిస్తాము, మా తన కూడా పిఓఆర్ చేస్తాము. మేము కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారము ఏ నేరస్తులను విచారిస్తాము, పట్టుకుంటాము, వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము.
అంటే ఇది ఆడ మగ పులి ఒక దగ్గర ఉండాయా సార్? ఇక్కడ ఉండే అట్లా?
లే, ఉండవు, అది కలిసి ఉండవు. దాని ఏరియాలో అవి తిరుగుతుంటాయి. ఓన్లీ ఆ టైంకు కలిసే టైంకి మాత్రమే ఉంటాయి అవి.
మీటింగ్స్.
ఆ మీటింగ్ టైంలో ఉంటాయి. మిగతా టైంలో ఎవరి ఏది దాని జ్యూరిడిక్షన్లో అవి సంచరిస్తుంటాయి. మరి దీని విషయంలో ప్రజలకు కూడా, పబ్లిక్ కూడా ఏదన్నా ఈ యొక్క చనిపోయిన దాని విషయం సమాచారం తెలిసి ఉంటే మా నెంబర్లకు ఫోన్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.